I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love.
Sunitha Williams Wilmore ను భూమిపైకి తీసుకొచ్చేందుకు వెళ్లిన స్పేస్ ఎక్స్ రాకెట్ అంతరిక్షం నుంచి వాళ్ళొచ్చేది ఎప్పుడు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రత్యేకించి సినీ వర్గాలతో పాటు యావత్ భారతదేశం మరియు ప్రపంచ దేశాలు కూడా ప్రజలు చూస్తున్నాయి. వాతావరణం ఎప్పుడూ అనుకూలంగా ఉండాలి. ఒకవేళ అనుకూలించకపోతే మరింత సమయం తీసుకుంటామని ఆమె విలేకరులకు చెప్పారు. కిందటి వారం నుంచి అంతరిక్ష కేంద్రంలోని వ్యోమగాములు అక్కడి బాధ్యతల అప్పగింత కార్యక్రమానికి సిద్దమయ్యారని వీగెల్ వివరించారు. సునీత మరో వ్యోమగామి అలెక్సీ ఓవ్చిన్ కు బాధ్యతలు అప్పగించగా దానికి గుర్తుగా బుచ్ ఒక గంటను మోగించారు అని విగెల్ చెప్పారు. తాము అంతరిక్ష కేంద్రంలో ఉండటం సంతోషం కలిగిస్తోందని సునీత, విల్మోర్ తరచూ చెబుతున్నారు. వారిద్దరూ దానిని సంతోష స్థావరంగానూ ఎప్పుడూ వర్ణిస్తుంటారు. కానీ అది వారి జీవితాన్ని పణంగా పెట్టడమేనంటారు ఓపెన్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ సైమన్ బార్బర్. ఓ వారం రోజులు పట్టాల్సిన పనిపై మిమ్మల్ని పంపితే ఆ పని మీ జీవితంలో ఓ ఏడాదిని లాక్కుంటుందని మీరు కలగనగలరా? ఇలా దీర్ఘకాలం అంతరిక్షంలో ఉండటం వల్ల ఫ్యామిలీ లైఫ్ ను మిస్ అవుతారు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు సాధారణ జీవితం గడిపేందుకు సమయం పడుతుంది అన్నారు సైమాన్.